Group three సర్వీసెస్కి ప్రిలిమినరీ key విడుదల. గత ఏడాది నవంబర్లో నిర్వహించిన group three పరీక్షలకు సంబంధించి ఇవాళ కీని tgpsc release చేయడం జరిగింది. ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల పన్నెండు సాయంత్రం ఐదు గంటల వరకు తెలియజేయవచ్చని tgpsc పేర్కొంది. మే ఒకటి నుంచి కొత్త ఉద్యోగాలకు నోటిఫికేషన్లు విడుదల చేస్తామని tgpsc వెల్లడించింది. మార్చి ముప్పై ఒకటిలోగా ఉద్యోగ ఖాళీల వివరాలను ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరినట్లు పేర్కొంది. ఖాళీల ప్రకారం నోటిఫికేషన్లు జారీపై ఏప్రిల్లో కసరత్తు చేస్తామని తెలిపింది. కొత్త నోటిఫికేషన్లు ఇచ్చి ఆరు నుంచి ఎనిమిది నెలల్లో భర్తీ ప్రక్రియ పూర్తి చేస్తామని పేర్కొంది. ఇవాళ group three key విడుదల చేయడం జరిగింది. రెండు రోజుల్లో group two key విడుదల చేయనున్నట్లు tgpsc ప్రకటన చేసింది. గ్రూప్ వన్ ఫలితాలు మార్చి ముప్పై ఒకటిలోగా విడుదల కానున్నాయి. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల నిర్వహించిన ఒక సమావేశంలో ప్రకటించారు. మొత్తం ఐదు వందల నలభై అరవై మూడు గ్రూప్ వన్ ఉద్యోగాలను మార్చి నెలాఖరులోగా భర్తీ చేయనున్నట్లు సీఎం ప్రకటించారు. అదేవిధంగా ఇటీవల జరిగిన గ్రూప్ టూ పరీక్ష కీని శనివారం జనవరి పదవ తారీఖున విడుదల చేస్తున్నామని, ఇక నుంచి పరీక్షలు జరిగిన వారం లేదా పది రోజుల్లో ఫలితాలు వెల్లడిస్తామని tgpsc chairman Burra Venkatesham ప్రకటించారు.